శ్రీ సత్యసాయి జిల్లా Madakasira M L A M S Raju media సమావేశం నిర్వహించారు. పుష్ప సినిమా తొక్కిసలాటలో సినీ హీరో అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. జగన్ కాన్వాయ్ కింద వ్యక్తి మరణిస్తే జగన్ ఎందుకు అరెస్ట్ చేయారని ప్రశ్నించిన MLA MS Raju.
Shri Sathya Sai జిల్లా Madakasira M L A M S Raju media సమావేశంలో జగన్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పొదిలిలో జగన్ పర్యటనలో శాంతి భద్రతలకు విఘాతం కలిగింది. తద్వారా జగన్ తర్వాతి కార్యక్రమాలకు పోలీసులు ఆంక్షలు విధించారు. ఎన్నికల్లో వైకాపా గెలుస్తుందని ముప్పై కోట్లు బెట్టింగ్ కట్టి అనంతరం మరణించిన వ్యక్తి కుటుంబాన్ని, రౌడీ షీటర్లను జగన్ పరామర్శిస్తున్నారు. పోలీసుల పర్మిషన్ లేకున్నా జగన్ ఎనభై కిలోమీటర్లు బల ప్రదర్శన ర్యాలీని ప్రదర్శించారు. జగన్ కారు కింద పడి ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోయారు. ఆ సమయంలో జగన్ పట్టించుకోకపోవడం ఆయన సైకో మనస్తత్వానికి నిదర్శనమని తెలిపారు. పుష్ప సినిమా తొక్కిసలాటలో అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారు. జగన్ పర్యటనలో కారు కింద పడి వ్యక్తి చనిపోతే జగన్ను ఎందుకు అరెస్ట్ చేయడం లేదని ఎమ్మెల్యే ప్రశ్నించారు. ఓ వ్యక్తి చనిపోవడం పట్ల సమర్థిస్తూ, మహిళల పట్ల కించపరుస్తూ సాక్షి మీడియాలో ప్రసారమవుతున్న జగన్ వాటిని కూడా సమర్థించుకోవడం హేయమైన చర్యగా ఉందని పేర్కొన్నారు. ఖండించాల్సిన సినిమా డైలాగులను సమర్థించి ఎవరిని భయపడుతున్నావు, బెదిరిస్తే ఓట్లు పడవు జగన్ అని హెచ్చరించారు. గతంలో రెడ్ బుక్ ను ఎగతాళి చేశారు. అది అమలు జరిగి తీరుతుంది. తప్పు చేసిన వారిని ప్రభుత్వం వదలదని ఉద్ఘాటించారు. ఇప్పటికైనా జగన్ సైకో మనస్తత్వం నుంచి బయటకు రావాలని హితవు పలికారు.
ప్రజల ప్రాణాల కన్నా నాకు రాజకీయ పార్టీ కార్యక్రమము, రాజకీయ లబ్ధే ముఖ్యమని చెప్పేసి వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క నీచ మనస్తత్వానికి ఇది ఒక నిదర్శనం. ఎంత దారుణంగా ఉందంటే వ్యవహారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతారు, మా కార్యకర్తే కదా చనిపోయిందని. నాయకులు, మాజీ మంత్రులు మాట్లాడుతారు, మా కార్యకర్తే కదా, మా బాబాయినే కదా మేము చంపుకుంది. మీ బాబాయిని మీరు చంపుకున్నా కేసే, మీ కార్యకర్తను మీరు చంపినా, నువ్వు నిన్ను ఆత్మహత్య చేసుకున్నా పోలీస్ కేసే జగన్మోహన్ రెడ్డి గారు. ఉదాహరణకి పుష్ప సినిమా చూడ్డానికి అల్లు అర్జున్ థియేటర్కి వెళ్ళాడు. థియేటర్ ముందు తొక్కిసలాట జరిగింది. మరి జగన్మోహన్ అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేశారు? ఎందుకు అరెస్ట్ చేశారు అల్లు అర్జున్ని? ఇప్పుడు నిన్నెందుకు అరెస్ట్ చేయకూడదు? నిన్నెందుకు అరెస్ట్ చేయకూడదు? నీకు అక్కడ ర్యాలీ చేసుకోవడానికి పర్మిషన్ ఉందా? నువ్వు నడి రోడ్డు మీద కారు ఆపి అభివాదం చేయడానికి నీకు పర్మిషన్ ఉందా? నువ్వు వెళ్తున్న మీటింగ్ ఎక్కడ? నీ ఇల్లు ఎక్కడ? నువ్వు ఏ రోడ్డు మీద ఆగి అతని మరణానికి కారణమయ్యావు? పొరపాటు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు నీకన్నా నాకన్నా అందరికన్నా తెలివైన వాళ్ళు. ఆ మీటింగ్కు పోయిన ఇక్కడ యాక్సిడెంట్ జరిగిన విషయం నీకు తెలుసు. ఒక మనిషి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని తెలుసు, చనిపోయాడని తెలుసు. అరగంట మాట్లాడా నువ్వు సత్తెనపల్లిలో, అరగంట కనీసం ఆ కుటుంబానికి సానుభూతి తెలియజేశావా?
చనిపోయిన వానికి రెండు నిమిషాలు నివాళులు అర్పించావా? నిన్ను చూడడం కోసం వచ్చి నీ కారు కింద పడి చనిపోతే కనీసం రెండు నిమిషాలు మౌనం పాటించే సమయం కూడా లేని నువ్వు రేపు మళ్ళీ అధికారం లేకొస్తామని కలలు కంటూ red book red book red book అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు అంబటి రాంబాబు గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు. ఆ రోజు నారా లోకేష్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, చట్ట వ్యతిరేకంగా పనిచేస్తూ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డుగోలుగా పనిచేస్తున్నటువంటి, చట్ట వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళ పేర్లన్నీ నమోదు చేయబడతా ఉన్నాయి. ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తే మీ అంతు చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు ఎగతాళిగా మాట్లాడారే, రెడ్ బుక్ అది జోబులో పెట్టుకోమని మాట్లాడారు. అది రెడ్ బుక్ కాదు, ఎర్ర పువ్వులా కనిపిస్తుందని రోజా గారు లాంటి వాళ్ళు కనిపించారు. ఈ రోజు ఢిల్లీ నడి రోడ్డు మీద రెడ్ బుక్ ని జగన్మోహన్ రెడ్డి గారు చూపించే స్థాయికి లోకేష్ గారి పనితీరుంది. ఇక్కడ ఎక్కడ ప్రజాస్వామ్యానికి కానీ రాజ్యాంగానికి కానీ విఘాతం కలగకుండా చట్ట వ్యతిరేకంగా ఎవరైతే పనిచేశారో చట్ట ప్రకారం శిక్షించబడతా ఉన్నారు, ఇంకా శిక్షించబడతారు. రెడ్ బుక్ ఖచ్చితంగా అమలు జరిగి తీరుతుంది. ఇక్కడ ప్రజాస్వామ్యానికి ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రజలకు సంబంధం లేనటువంటి అంశం. అధికారాన్ని అడ్డం పెట్టుకుని గంటల్లో ఏ హామీని ఎవరు అమలు చేయలేరు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గమనించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. సందర్భానుసారం ఇచ్చిన హామీలను అమలు చేసుకుంటూ వెళ్తున్నాడు, ఖచ్చితంగా వెళ్తాడు. దీన్ని ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మీరు ఏదైతే కార్యక్రమం తీసుకుంటా ఉన్నారో ప్రజల్లోకి వెళ్ళండి, మీకే సమాధానం చెప్తారు. మీరు గడప గడప కంటే చాలా మందిని మా పక్క నియోజకవర్గం మంత్రిగా ఉన్న వ్యక్తినే చెప్పులు ఇసిరినారు. చాలా మందిని రోడ్ల మీదకి రానిలే, ఇంటింటికి పోయే భయపడ్డారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు గర్వంగా రేపు ఒకటో తారీఖు నుంచి ఇంటింటికి వెళ్ళబోతా ఉన్నాం అంటే దాని అర్థం ఏంటి? ఇచ్చిన హామీని అమలు చేశాం, ప్రజల వద్ద జవాబుదారీతనంతో పనిచేస్తా ఉన్నాం. ఇంకా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయబోతా ఉన్నాం. ఖచ్చితంగా ప్రజల దగ్గరికి కాళ్ళ ఎగరేసుకొని వెళ్ళగలుగుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని.